ఓ టమాటా పప్పు అంటే, టమాటా పప్పు అంటే ఎట్లా చేస్తారు? పప్పులో టమాటా వేస్తారా, టమాటాలనే పప్పు వేస్తారా? రమ్య మేడం వెళ్ళిపోయారా, ఉన్నారా? నవ్వుతుండు గొబ్బమ్మరి. జై శ్రీరామ్ బ్రదర్ అంటారు Ramana Reddy. Welcome welcome brother, good morning, good evening, welcome brother, జై శ్రీరామ్. గోపి గారు గిఫ్ట్ ఇవ్వండి ప్లీజ్ అంటున్నారు మన Jasvi. Like done, thank you thank you brother. ఉన్నా అన్న, ఉన్నా ఉన్నా అంటున్నారు రమ్య మేడం గారు.
ఇషు ఐషు
హాయ్ అక్క, హాయ్ మంజక్క, hi Baji.
ఇషు
Like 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 like. Rain ఉందా మీకు? లేదు లేదు మేడం, లేదు లేదు సిస్టర్, రెయిన్ ఏం లేదు. నైట్ పడింది, నిన్న నైట్ పడింది. నిన్న మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4కి అట్లా పడింది, మళ్ళీ నిన్న నైట్ పడింది. Like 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 share share. Evening, good evening good evening good evening Ramana bro, welcome to my live bro, thank you. నా లైవ్కి వచ్చినందుకు thank you bro. ఎక్కడి నుంచి బ్రో మీరు లైవ్ చేసేది? హాయ్ బాజీ అని అంటుంది మన Manju. Like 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 share share share. First like next comment, first like next comment అంటున్నారు మన శైలజ సిస్టర్. పనిష్మెంట్ పనిష్మెంట్, నువ్వు సపోర్ట్ కామెంట్లల్లా గిపోర్ట్ కామెంట్లు పెడుతున్నావు అందుకే. కుక్కర్లో చేస్తారు బోడి బావా టమాటో పప్పు. ఓరి అమ్మో ఒరి నాయను, రామ్ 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 అంటున్నారు మన రమణారెడ్డి అన్న. Thank you thank you అన్న. జై శ్రీరామ్ జై శ్రీరామ్. గోపాల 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 అంటున్నారు. Thank you thank you. Like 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 share అంటున్నారు మన Ramya madam. Okay okay bye why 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 bye why bye. Nellore and నెల్లూరా? Thank you thank you bro, Nellore నుంచి నా లైవ్ చూస్తున్నందుకు. రమ్య సీస్ తిన్నారంటాను గొబ్బొమ్మరి. హర హర అంటున్నారు మన రమణ అన్న. హర హర మహాదేవ శంభో శంకర్ అంటున్నారు మన రమణారెడ్డి అన్న. వదినా ఉండు అంటుంది మంజు. ఓం నమో వెంకటేశాయ అంటున్నారు మన రమణ రెడ్డి అన్న. రమేష్ ఉండండి ప్లీజ్ అంటున్నారు గోపి. ఓం నమో వెంకటేశ అంటున్నారు రమణ రెడ్డి అన్న. రమ్య వదిన ఏం తిన్నావు, ఏం కర్రీ అంటుంది మన మంజు. లేదు మంజు నిద్ర వస్తుంది. రోజుకి ఎన్ని గంటలు మేడం నిద్రపోయేది? కొట్టాలన్నా ఉత్పత్తి మళ్ళీ కూడా బుత్తూరుది మళ్ళీ గతికలను.
मैं नहीं जाता।
హర హర మహాదేవ్ అంటున్నాడు మన రమణ రెడ్డి అన్న. ఎందుకు వదిన అంటుంది మన మంజు. శివ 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 అంటున్నాడు మన రమణ రెడ్డి అన్న. Like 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 sub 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 like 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 అంటున్నారు మన రమ్య మేడం గారు. Like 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 share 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 share.
అదంటే చెప్పు మేడం. కృష్ణ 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 అంటున్నాడు మన రమణ్ రెడ్డి అన్న. లైక్ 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 అంటున్నారు రమ్య మేడం. ఓం నమ శివాయ అంటున్నారు రమణ్ రెడ్డి అన్న. లైక్ సబ్స్క్రైబ్ అంటున్నారు మన రమ్య బుజ్జి మేడం గారు. హలో అంటున్నారు మన జస్విక్ గారు. ఓం నమో నారాయణ అంటున్నాడు మన రమణ్ రెడ్డి అన్న. అందరూ తిన్నారా ఫ్రెండ్స్ అంటున్నారు మన జస్వి గారు. Like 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 అంటున్నారు. ఓం జై సాయిరామ్ అంటారు మన రమణ్ రెడ్డి అన్న. రమ్మక్క భోజనం అయిందా అంట చేశారంట. బేతి సతీష్ welcome welcome, చాలా రోజుల తర్వాత వచ్చినావు. జై గంగమాత జై గంగమాత అంటున్నాడు మన రమణ్ రెడ్డి అన్న. మహేష్ అన్న భోజనం చేసి అయింది అయింది సతీష్. ఏంటి నువ్వు ఎన్ని రోజుల తర్వాత వచ్చినావు, ఏంది నీ సంగతి, ఎటు పోయినావు నువ్వు? భువనవదన ఏం చేస్తున్నావు అంటున్నాడు మంజు. కృష్ణ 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 అంటున్నారు మన రమణ్ రెడ్డి అన్న. జై పరశురామ్ అంటున్నారు మన రమణ్ రెడ్డి అన్న. అన్న ఇంతమంది పేరు ఎట్లా తెలిసింది అన్న నీకు?
कोटी घालून घेतात.
हाती राहते.
घाटा खाता देखून घेते उदबत्ती या प्रति मला हे बाहेर पडलं लक्षण ये पुरुगुलाई पडले देखो ईशो भवानी आणि ईशो.
Like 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 like. దేవ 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 ఆదిదేవ అంటారు రమణ రెడ్డి అన్న. రమ వదిన భువన వదిన చాలా గిఫ్ట్ అంటున్నారు మంజు. నాకు పనులు పనులు ఉన్నాయి మహేష్ అన్న, అందుకే లైవ్కి రాలేకపోతున్నా. అవునా? 20 like done. Bharat బామ్మర్ది welcome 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 బామ్మర్ది welcome. Jyothi sis gift అని అంటారు మన గోపి బామ్మర్ది. జరే మర్చిపోయినా భువన మేడంకి జర అందరూ గిఫ్ట్ ఇవ్వండి అబ్బా. రమణ్ రెడ్డి అన్న జర పిన్ను ఎయిట్ గిఫ్ట్ అన్న జర. Thank you అన్న. హరే రామ హరే రామ అంటున్నాడు మన రమణ్ రెడ్డి అన్న. హరే కృష్ణ హరే కృష్ణ. హోయ్ టోపీ.